నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే సార్. మిస్ వరల్డ్ వచ్చేసింది మన తెలంగాణకి. ఎన్నో ఆటుపోట్ల మధ్య, ఎన్నో మాటల మధ్య రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇప్పుడు అది అసలు ప్రైజ్ మనీ ఎంత సార్? జనాలకి నాకు తెలిసి ఎవరికి తెలి తెలియకపోవచ్చు. అంటే మిస్ వరల్డ్ అయితే వాళ్ళకి ఎంత అమౌంట్ వస్తుంది అసలు? ఎప్పుడు ఇది ఫైనల్ ఫైనల్ ఎప్పుడు జరుగుతుంది?
సి బేసికల్లీ ఈ ప్రైజ్ మనీ కోసమో దేనికోసమో వీళ్ళు వెళ్ళరు. మిస్ వరల్డ్ వాళ్ళకంటూ కొన్ని సపరేట్ కేటగిరీ ఉంటుంది. మనకేంటంటే ఈ రియాలిటీ షోలు అలవాటు అయిపోయి బిగ్ బాస్ విన్నర్కి యాభై లక్షలు, ఢీ విన్నర్ అయితే ఇంత, సరిగమప విన్నర్ అయితే ఇంత, ఇవన్నీ తెలుసు.
<laughs>
అలా కాకుండా ఒక మహారాణిలా చూస్తారు.
ఓకే.
వితౌట్ వీసా పాస్పోర్ట్ ఆవిడ కొన్ని దేశాలు హ్యాపీగా తిరగొచ్చు.
ఓ
సోషల్ యాక్టివిటీస్ ఎక్కువ చేస్తారు వీళ్ళు. బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఇంకేమైనా క్యాన్సర్కి మహిళలకు సంబంధించిన గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటికి అవగాహన, అవేర్నెస్ తెప్పించడం, మోస్ట్లీ సోషల్ యాక్టివిటీసే ఎక్కువ చేస్తారు. ఇవన్నీ పక్కన పెడితే యాక్చువల్గా మన సంఘ సంస్కర్తలు బయలుదేరారు, ఉత్తమ మహిళలు అనమాట వీళ్ళందరూ. వీళ్ళకి ఇవ్వచ్చు అసలు యాక్చువల్గా చెప్పాలంటే అవార్డ్స్. నువ్వు అన్నట్టు ప్రైజ్ మనీ ఎంత వీళ్ళందరికీ ఇవ్వాలి. ఆడదాని అంగాంగ ప్రదర్శన అని చెప్పేసి అన్నారు. అమ్మ తల్లి, ఒక ఆడ లాస్ట్ పట్టం కట్టేది కూడా ఒక ఆడదానికేగా, కిరీటం పెట్టేది ఒక ఆడదానికేగా, అది ఎందుకు చూడట్లా? అంగాంగ ప్రదర్శన కాదు, బ్యూటీ విత్ ఏ పర్పస్. వాళ్ళ పోటీలలో కూడా చాలా ఉంటాయి. నువ్వు కేవలం ఆ డ్రెస్సు, ఆ అందాలు అవే చూస్తున్నావు, ముక్కు మూతి చూడరు మా ఇక్కడ. వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇవన్నీ ఇంకా లెక్కకెళ్తే ఇన్ని ఉంటాయి. బోల్డ్ పరీక్షలు పెడతారు. మిస్ వరల్డ్ మన దగ్గరకు వచ్చి మన పరువు తీసింది ఇంకా చెప్పాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే
ఎందుకని ఎందుకని
మన పరువు ఎందుకు తీసింది అంటే ఇంకెప్పుడు ఇట్లాంటి చోటకి రాకూడదు అనే విషయాన్ని బహిరంగంగా చెప్పేసింది అందరికీ.
ఏ
ఏ అంటే ఏంటమ్మా, ట్యాంక్ బండ్ ఇవన్నీ దగ్గర వీళ్ళు చేసినటువంటి అరేంజ్మెంట్స్, గచ్చిబౌలి స్టేడియంలో వీళ్ళు చేసినటువంటి అరేంజ్మెంట్స్ అండ్ వీళ్ళ మీద వీళ్ళు మాట్లాడే మాటలు, క్రియేట్ చేసే మీమ్స్, ఈ మహిళా సంఘాల గొడవలు, ఇవన్నీ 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 కూడా ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ పరువు పోయింది. వీళ్ళు వెళ్ళి చెప్పరా ఆడికి వెళ్తే మాకు ఇట్లా అయింది అలా అయిందని? ఆ రాను బొంబాయికి రాను డ్యాన్స్ ఏంటి అసలు?
నచ్చిందంట తనకి ఆ మోడల్కి.
వాళ్ళకి నచ్చిందిలే, వాటెవర్, సరే పోనీలే, ఏదో ఎంటర్టైన్ అయ్యారు అంతవరకు ఓకే. మహారాణులమ్మ వాళ్ళు, అలా చూడండి, వెకిలి చేసి వేయకూడదు. నెక్స్ట్ వాడెవడో Politician post Miss World ఎంతకు వస్తుందో కనుక్కోండి. ఏంట ఇప్పుడు ఇట్లాంటివన్నీ వింటుంటే వెళ్ళిపోయిన ఇంగ్లాండ్ మ్యాగీ చేసిన ఆరోపణలు నిజమవ్వవు, ఆవిడ మమ్మల్ని వేషల్లా చూస్తున్నారు ఆర్గనైజర్స్ అని చెప్పేసి వెళ్ళిపోయింది. అంటే ఏమో మరి ఇక వాళ్ళు మరి ఎందుకు అలా చూసారో లేక ఈవిడ అలా ఆరోపించిందో తెలియదు. వీళ్ళు కూడా మేము అలా చూడలేదు, ఆమెనే వాళ్ళ అమ్మకి బాగాలేక వెళ్ళిపోయిందని చెప్పారు. ఆమె ప్లేస్లో అప్పుడు నెక్స్ట్ రన్నర్ అప్ ఉంటారు, ఫస్ట్ రన్నర్ అప్ తను మళ్ళీ వచ్చింది. అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ లాగా.
ఓకే
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల మిస్ వరల్డ్ ఎప్పుడు ఇలా జరగల. నెక్స్ట్ మన దగ్గర ప్రతిపక్షం వాళ్ళు ఉంటారు కదా, మొన్న వీళ్ళ కాళ్ళు కడిగితే వాళ్ళు దాన్ని విమర్శించడం, మన తెలంగాణ మహిళల చేత అన్ని దేశాల వాళ్ళ కాళ్ళు కడిగిచ్చారు ఏం చెప్తాం అనుకుంటున్నారు అని. ఏమ్మా ఒక నిమిషం, నువ్వు విదేశీ అల్లుండి తెచ్చుకుంటే కాళ్ళు కడగవా? కడుగుతావు కదా నీ సాంప్రదాయం ప్రకారంగా. అండ్ నెక్స్ట్ మీ ఇళ్ళల్లోనే పేరెంటాలకు పిలిచినప్పుడు పసుపు రాసుకోరు, పట్టుకోరా మీరు కాళ్ళని? మరి ఇక్కడ ఎందుకు ఈ సంస్కృతిని అలా చేస్తున్నారు? వాళ్ళకి ఇంకా ఇంకా చెప్పాలంటే తెలుగు సంస్కృతిని అలవాటు చేశారు వీళ్ళు, అది మెచ్చుకోండి. తెలుగు సంస్కృతి వాళ్ళ ప్రపంచ సుందరులు అందరి చేత చీరలు కట్టించారు, అది కదా మెచ్చుకోవాలి. మరి ఇవన్నీ కనబడవా వీళ్ళకి? అండ్ నెక్స్ట్ మొత్తం అన్నీ తిరిగారు, సరూర్ నగర్ స్కూల్కి వెళ్ళారు. నెక్స్ట్ నవ్వకు, నాకు నవ్వు వస్తుంది, గొప్పగా చెప్తాం అనుకుంటున్నా దీన్ని.
ఓకే ఓకే
రిపీట్ రిపీట్ అన్నీ తిప్పారు, మన చార్మినార్ చూపించారు, అంటే మన హెరిటేజ్ ప్రాపర్టీస్ అన్నీ. వరంగల్లో మన వేయి స్తంభాల గుడి ఇవన్నీ చూపించారు, యాదగిరి గుట్ట, ఇంకా వీళ్ళ చేత శివలింగానికి అది అభిషేకం కూడా చేయించారు. సరూర్ నగర్లో పిల్లల స్కూల్కి తీసుకెళ్ళి వాళ్ళని ఎంటర్టైన్ చేశారు. ఇంకా బోల్డ్ అన్ని. ఆ మేఘా కంపెనీకి కూడా వెళ్ళారు. అండ్ ఇప్పుడు వాళ్ళే జడ్జిలుగా, జడ్జి న్యాయ నిర్ణేతల స్థానంలో మేఘా ఎండి సుధా గారు ఉన్నారు, మన Sonu Sood. And of course మన జూ జూలియా మోర్లీ ఆవిడే the organiser, వీళ్ళందరూ ఉన్నారు. పర్లేదు, బాగా జరుగుతుంది మన దగ్గర. ఇప్పుడు రేపు ఫైనల్స్.
ఎవరు గెలుస్తారంటారు ఫైనల్ గా?
ఇక్కడ ఉన్న ట్విస్ట్ ఏంటంటే యాక్చువల్లీ మన ఇండియా అమ్మాయి కూడా ఏమాత్రం తగ్గకుండా పర్ఫామ్ చేస్తుంది. కాకపోతే మీ దగ్గర పెట్టి మీకు మీరే ఇచ్చుకున్నారనే పేరు వస్తుందేమో అని భయం వేస్తుంది. బాగా చేస్తుంది అమ్మాయి Nandini Gupta, she giving her best ఇంకా చెప్పాలంటే టాప్ టాప్ టాప్కి వెళ్తుంది.
అవును.
అండ్ మొన్న ఫస్ట్ డే కూడా అందరు వచ్చినప్పుడు కూడా సపరేట్గా ఫ్లాగ్ పట్టుకొని వచ్చి అందరి ముందు నిల్చొని ఒక హైలైట్గా నిలిచింది. వాళ్ళ ఇంట్రొడక్షన్ కూడా అలాగే ఇచ్చారు గొప్పగా. అంటే మన దగ్గర అవుతుందని ఏదో మన వాళ్ళకి మనల్ని ఇచ్చుకున్నారనే పేరు రాకూడదు, కానీ నిజంగా చెప్పాలంటే విన్నర్ అయినా ఆశ్చర్యం, బాగా చేస్తుంది అమ్మాయి.
Okay, ఇంతకీ ప్రైజ్ మనీ ఎంత?
She performing good. Prize money గురించి మాట్లాడకూడదు ఇట్లాంటి వాటిలో, ఆ కిరీటం దక్కడమే అదృష్టం. అలానే మళ్ళీ ఇంకో అపోహ ఉంది చాలా మందికి, అది వజ్రాల కిరీటం, అది వాళ్ళకే ఇచ్చేస్తారేమో అనుకుంటారు. నెక్స్ట్ మిస్ వరల్డ్కి అది వెళ్ళిపోతుంది, It will transfer.
ఉమ్.
అంతేగాని అది ఒకరు పర్మనెంట్ కదా, ఆ సంవత్సరం వరకు మాత్రమే నీ నెత్తిపైన ఉంటుంది, అది నీ సొంతం కాదు మళ్ళీ.